చేసుకుంటారు, అమ్మవారి దర్శనం చేసుకుంటారని. ఇంకా ఈ అత్తిరాల క్షేత్ర విశేషాలు చెప్పాలంటే చుట్టూ కొండలు, ఒక పక్క చెయ్యేరు, ఆహ్లాదకర వాతావరణము, అన్ని పక్కల ఆలయాలు కనపడుతూ ఆధ్యాత్మికంగా వెలువరిస్తుంది. మనసుకు చాలా అని అని అనిర్వచనమైనటువంటి శాంతి కలుగుతుంది. కొండ మీద రాజగోపురం చేరుకోవడానికి సోపాన మార్గం, వెనుక ఎత్తైన పర్వతం మీద దీపస్తంభం, పైకి చేరుకుంటే శ్రీ చైత్రేశ్వర స్వామి ఆలయం. పడమర ముఖంగా లింగ రూపంలో గర్భాలయంలో చందన కుంకుమ లేపనంతో విభూతి రేఖలతో లయకారుడు నిరాకారుడుగా కనిపిస్తారు. శ్రీ మా కామాక్షి అమ్మవారికి వినాయక వినాయకునికి విడిగా సన్నిధులున్నాయి. కొండపై నుండి శ్రీ గదాధర స్వామి ఆలయానికి మార్గం ఉండదన్నమాట. రెండు వేల ఐదో సంవత్సరంలో పునర్నిర్మించబడింది ఈ ఆలయము. పురాతనమైన స్వాగత ద్వారం గుండా ప్రాంగణంలోకి ప్రవేశిస్తే ఉత్తరముఖంగా ఉన్న ప్రధాన ఆలయ ముఖ మంటపంలోనికి తూర్పు వైపు నుండి మార్గం ఉంటుంది. దానికి ఎదురుగా అంజనాపుత్రుడు సుతుడు దక్షిణం వైపును చూస్తూ ప్రసన్న రూపిణిగా దర్శనమిస్తారు. ముఖమంటపం పైభాగాన శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వేదాంత దేశికులు, ఆళ్వారులు, సప్తఋషులు విగ్రహాలు కనిపిస్తాయి అన్నమాట. ఇంకోసారి నేను ఎప్పుడైనా కూడా ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మొత్తము ఈ శివక్షేత్రమైనటువంటి అత్తిరాలను హత్తిరాలను మీకు పూర్తి వీడియోను మీకు అప్లోడ్ చేసి దాని పూర్తి వివరాలతోటి షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, keep watching, bye bye. ఇంతేనండి ఈరోజు నా పదిహేడవ సోమవారము సందర్భంగా శివలింగాలను ఉద్యాపన కార్యక్రమం ఇలా పూర్తి చేశాను అన్నమాట.